ప్రెగ్నెన్సీ మొదటి 3 నెలల్లో ఎలాంటి ఆహారం తీసుకోవాలి?
Pregnancy ఫస్ట్ 3 మంత్స్లో చాలామంది ఫస్ట్ చీఫ్ కంప్లైంట్ వచ్చేసి వామిటింగ్స్ అనమాట. ఎక్కువ నాసియా, వామిటింగ్స్ కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అండ్ ఏది తినలేకపోవడము, ఏది తిన్నా వెంటనే వామిటింగ్ అవ్వడము, ఏది తినాలనిపించకపోవడము, ఇట్లాంటి కంప్లైంట్స్ ఉంటాయి. సో దానికి పర్టికులర్గా మనం ఏం చేయాలి అని అంటే, మనం తినే ఫుడ్ని షార్ట్ కొంచెం కొంచెం పోర్షన్స్లో ఎక్కువ సార్లు ఫ్రీక్వెంట్గా తీసుకోవడం. ఎవ్రీ 2 అవర్స్కి కొంచెం కొంచెంగా తినడం, 3 సార్లు తినేది 6 టైమ్స్ తినాలన్నమాట. అట్లాంటివి ఎక్కువ తీసుకోవడం, వాటర్ ఎక్కువగా తీసుకోవడం. కొన్ని పర్టికులర్ ఫుడ్స్ వాళ్ళకి ఎక్కువ నాజియేటింగ్ అనిపిస్తాయి అనమాట. ఆ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి వాళ్ళకి. కొంతమందికి ఎగ్ స్మెల్ పడదు, అట్లాంటివి అవాయిడ్ చేయాలి. And deep fried foods avoid చేయాలి, స్వీట్స్ అవాయిడ్ చేయాలి, మసాలా ఫుడ్స్ అవాయిడ్ చేయాలి ఇట్లాంటివి. అండ్ లేట్ నైట్స్ తినడం కన్నా కొంచెం ఎర్లీగా తినేసి ఉండడం బెటర్ అనమాట. అండ్ ఇంకో వన్ ఆఫ్ the complaint వచ్చేసి కాన్స్టిపేషన్, మలబద్ధకం ఎక్కువగా ఉందని చెప్తూ ఉంటారు. దానికి కూడా మనం ఎక్కువ ఫైబర్ డైట్ అంటే కీరా, క్యారెట్స్ ఇట్లాంటివి ఎక్కువ తీసుకొని వాటర్ ఎక్కువ తీసుకుంటే మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా చాలా వరకు తగ్గుతూ ఉంటుంది.